ఏ మాట కామాటేనుల్లా, టెక్నాలజీ పుణ్యమా అని పోలీసోళ్లకు డ్యూటీలు చేసుడు అల్కైపోయింది గీ నడుమ. సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాలు చేయబట్టి దొంగలు క్రిమినళ్లను ఒట్టిగానే దొరకబట్టేస్తున్నారు. మన పోలీసోళ్ళే కాదుల్లా, అంతటా గట్లనే ఉంది. గుజరాత్ పోలీసోళ్ళు అయితే డ్రోన్ టెక్నాలజీతోటి దొంగల్ని ఎట్లా దొరకబడుతుర్రో చూస్తే పర్షాన్ అయితాం.
డ్రోన్లంటే పంట పొలాలకు మందులు కొట్టుడు, వేరే ఊళ్ళకు మందు గోళీలు పంపేతందుకో, పిజ్జాలు బర్గర్లు డెలివరీలు చేస్తందుకో, పెళ్లి దావతులు, పొలిటీషియన్ల ర్యాలీలు, సభలల్లో షూటింగ్లు చేస్తందుకో కాదు, ఇంద్రునికి వజ్రాయుధం లెక్కనే పనికొస్తుంది పోలీసోళ్ళకైతే. ఏపీలా గంజాయి పంటలు ఏడేడా పండిస్తున్నారో గుర్తుపడుతందుకు, తెలంగాణలో పేకాటరాయుళ్ళ పని పడుతందుకు ఎట్లయితే వాడుతున్నారో, ఇగో గుజరాత్లా దొంగల జాడ కనిపెడుతందుకు అట్టనే వాడుతున్నారు. ఇగో ఊర్లో ఏడజాకుండా గుళ్ళె దొంగతనం చేసిన దొంగోడు అని డ్రోన్ తీసుకొని అడ్రస్ దేవులాడుకుంటా పోతే ఊళ్ళకు పోలీసోళ్ళు తన కోసమే వచ్చిరని కనిపెట్టి పట్టుకోండి చూద్దాం అన్నట్టే పొలాల పంటి పరుగో పరుగు పెట్టిండి దొంగోడు. ఏ మీదికెళ్ళి డ్రోన్ కనిపెడుతుంది నన్ను అన్న సంగతి తెలియక దమ్ము రాంగా ఉరుకుడే ఉరుకుడు పెట్టిండు. ఈగీడు ఎట్టకేళ్ళు ఉరుకుతుండో కనిపెట్టి జర్ర అసంత కావిలు కాసి నిలబడ్డ పోలీసు ఆయనకు చెప్పంగానే వీని తొవ్వకు అడ్డం తిరిగి ఎంటబడి ఎక్కడికి పోతావు దొంగవాడ అన్నట్టు ఆడతా పాడతా అల్కగా దొరకబట్టేసిండు. ఇట్లా గుజరాత్ రాష్ట్రం దహోడ్ పోలీసోళ్ళు ఈ రకంగా డ్రోన్ టెక్నాలజీ వాడి దొంగను దొరకబట్టిన వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసుడుతోని శబాష్ పోలీస్ అని మెచ్చుకుంటున్నారు పబ్లిక్ అంతా.